ఈ వీడియో ఖచ్చితంగా ప్రతి ఒక్క తల్లిదండ్రులు చూడండి. క్రమశిక్షణకు మారుపేరుగా ఉండే పాఠశాలలో విద్యార్థుల హెయిర్ స్టైల్ పై, వారి నడవడికపై ఎన్నిసార్లు హెచ్చరించినా వారిప్రవర్తనలో మార్పు రావడం లేదు. ఉపాధ్యాయులు చూస్తే ఏమీ అనలేని నిస్సహాయ స్థితిలో ఉన్నారు. తల్లిదండ్రులకు తమ పిల్లలపై శ్రద్ధ, నియంత్రణ లేకపోతే ఇలానే తయారవుతారు. క్రమశిక్షణ అనేది మాటలతో రాదు, కొద్దిపాటి దండన, భయభక్తులు ఉంటేనే వస్తుంది. పిల్లలకి బడిలో భయం లేదు, ఇంట్లోని భయం లేదు. అందుకనే సమాజం ఈ రోజు భయభ్రాంతులకి గురి అవుతుంది. వాళ్లే ఈ రోజుల్లోని రౌడీలుగా తయారవుతున్నారు. అభంశుభం తెలియని వాళ్ళను పొట్టన పెట్టుకుంటున్నారు. ఆ తర్వాత పోలీసు వారి చేతుల్లో పడి కోర్టుల్లో శిక్షలకు గురవుతున్నారు. గురువుని గౌరవించని సమాజం వినాశకలానికి గురవుతుంది. ఇది నిజం. గురువు అంటే భయం లేదు, మరి చదువు సంస్కారం ఎలా వస్తాయి? కొట్టొద్దు, తిట్టొద్దు, బడికి రాని వాడిని ఎందుకు రావటం లేదని అనొద్దు. చదవాలని హోంవర్క్ చేయలేదని కొట్టినా తిట్టినా టీచర్లదే తప్పు. ఐదో తరగతి నుంచి వాడి కటింగ్, హెయిర్ స్టైల్, చిరిగిన జీన్స్, గోడల మీద కూర్చోవటం, పోయే వాళ్ళని వచ్చే వాళ్ళని కామెంట్ చేయడం, ఒరే సార్ వస్తున్నారా అని అంటే ఆ వస్తే రాని ఏంటి అనే పరిస్థితులు వచ్చారు. ఇంకా దరిద్రం ఏంటంటే కొంతమంది తల్లిదండ్రులు అయితే మా వాడు చదవకున్నా పర్లేదు కానీ వాడిని కొట్టొద్దు అని చెప్పేసి టీచర్లతో చెప్తున్నారు. ఎవరు బాబు నీకు కటింగ్ చేయించింది అని అంటే మా నాన్న సారా అని చెప్తున్నారు పిల్లలు. పెన్ను ఉంటే పుస్తకం ఉండదు, పుస్తకం ఉంటే పెన్ను ఉండదు, కొనరు, తెచ్చుకోరు. భయం ఉండాలని రెండు దెబ్బలు వేద్దామంటే ఎటు నుంచి ఎటు పోయి వస్తుందో అని టీచర్లకి భయం. ఇవన్నీ చూస్తుంటే పిల్లల కంటే సార్లకే ఎక్కువ భయం వేస్తుంది. కొట్టకుండా తిట్టకుండా భయం లేకుండా చదువు వస్తుందా? భయం లేని కోడి బజార్లో గుడ్డు పెట్టిందంట. అలా ఉంది నేటి పిల్లల వ్యవహారం. స్కూల్లో తప్పు చేసినా కొట్టకూడదు, తిట్టకూడదు, కనీసం మందలించకూడదు, ప్రేమతో చెప్పాలట. ఇది ఎలా సాధ్యం? మరి సమాజం ఇలా ఎందుకు చేయదు? మొదటి తప్పే కదా అని ఊరుకుంటుందా? మంచి నేర్పే వాళ్ళకే స్కూల్లో హక్కులు ఉండవు. ప్రవర్తన మార్చుకో అని టీచర్ చిన్నప్పుడే కొడితే నేరం. వాడు పెద్దయ్యాక అదే తప్పు చేస్తే మరణం. తల్లిదండ్రులకి TV4 NEWS తరపు నుంచి మా మనవి ఏంటంటే, పిల్లల్లో మార్పు కేవలం ఉపాధ్యాయులతోనే జరుగుతుంది. ఎక్కడో ఒకటో అరో ఒకరిద్దరు టీచర్లు తప్పు చేస్తే ఉపాధ్యాయులందరికీ ఆపాదించవద్దు. తొంభై శాతం టీచర్లు పిల్లలు బాగుండాలనే వ్యవహరిస్తారు. ఇది యథార్థం. ఇకనైనా ప్రతి చిన్న విషయానికి టీచర్ని నిందించకండి. మేము చదువుకునే రోజుల్లో కొంతమంది టీచర్లు మమ్మల్ని విపరీతంగా కొట్టేవారు. అయినా ఏనాడు మా పేరెంట్స్ వచ్చి టీచర్లను నిలదీయలేదు. మా బాగు కోసమే అని అనుకునేవారు. ముందుగా తల్లిదండ్రులకు టీచర్ అంటే గౌరవం, భయం ఉండేటట్లు పిల్లలకు మానసిక తర్ఫీదు ఇవ్వాలి. పిల్లలు చెడిపోవడానికి స్నేహితులు, ఫోన్లు, సినిమాలు అరవై శాతం, కానీ నలభై శాతం మాత్రం తల్లిదండ్రులదే తప్పు. ప్రతి ఒక్క తల్లిదండ్రులు పిల్లల్ని గారాబంగా శృతిమించితే మొత్తానికే నష్టం వస్తుంది. పిల్లల పట్ల మనం పాటిస్తున్న అజ్ఞానం, మూఢనమ్మకాలు, స్వార్థం, అతి ప్రేమ వారిని చాలా వరకు బద్దకస్తులను చేస్తూ వారిని నాశనం చేస్తున్నారు. ఇప్పటి తరం పిల్లల్లో డెబ్బై శాతం మంది తల్లిదండ్రులు కారో బండో శుభ్రం చేయమంటే తుడవరు. మంచినీళ్లు, పాలు, కిరాణా సరుకుల కోసం బయటకు వెళ్ళమంటే వెళ్లరు. లంచ్ బ్యాగులు, స్కూల్ బ్యాగులు శుభ్రం చేసుకోరు. కనీసం ఇంటి దగ్గర చిన్న చిన్న పనులను సహాయం చేయరు. రాత్రి పది గంటల లోపు పడుకుని ఉదయం ఆరు లేదా ఏడు గంటల్లో నిద్ర లేవరు. గట్టిగా మాట్లాడితే ఎదురు తిరిగి సమాధానం చెబుతారు. తిడితే వస్తువులు విసిరి కొడుతూ ఉంటారు. ఎప్పుడైనా దాచుకోమని డబ్బులు ఇస్తే మనకు తెలియకుండా కూల్ డ్రింక్స్, నూడిల్స్, ఫాస్ట్ ఫుడ్ అంటూ ఫ్రెండ్స్ పార్టీలకి ఖర్చు పెడుతూ ఉంటారు. మైనర్ పిల్లలకి బైక్లు ఇవ్వడం, వారు యాక్సిడెంట్లు చేసి కేసుల్లో ఇరుక్కోవడం. ఇక ఆడపిల్లలైతే తిన్న కంచం కూడా కడగటం లేదు. ఇల్లు ఉడ్చుకోమంటే కోపాలు వచ్చేస్తాయి. అతిథులు వస్తే కనీసం గ్లాసులు మంచినీళ్లు ఇవ్వాలన్న ఆలోచన లేని అమ్మాయిలు కూడా ఉన్నారు. ఇరవై సంవత్సరాలు దాటిన చాలా మంది ఆడపిల్లలకు వంట చేయటం కూడా రాదు. బట్టలు పద్ధతిగా ఉండాలంటే ఎక్కడ లేని కోపం వస్తుంది. కల్చరు, ట్రెండు, టెక్నాలజీ పేరిట వింత పోకడలు వారిస్తే వెర్రి పనులు. మనమే పిల్లల చేత ఇవన్నీ చేయించడం లేదు. ఇప్పుడు చెప్పిన అన్నిటికీ కారణం మనమే. ఎందుకంటే మనకు అహం, పరువు మరియు ప్రతిష్టలు అడ్డొస్తున్నాయి. చూసే వాళ్లకు మనం మంచి హోదాలో ఉండాలి, రిచ్ లుక్, స్టేటస్ మెయింటైన్ చేయాలి అని భ్రమలో ఉన్నాం. గారాబంగా పెరిగిన వారు మధ్యలో మారాలంటే మారడం అస్సలు కుదరదు. వారిని కష్టపెట్టమని కాదు ఇక్కడ చెప్పేది, కష్టం గురించి తెలిసేలా పెంచండి. కష్టం, డబ్బు, సమయం, ఆరోగ్యం విలువ తెలియకపోతే వారికి జీవితం విలువ తెలియదు. ప్రేమతో గారాబంగా మనం చేసే తప్పుల వలన కొంతమంది యువత పదిహేను ఏళ్లకే ప్రేమ దోమ అనటం, సిగరెట్లు, మందు, బెట్టింగ్స్, డ్రగ్స్, దొంగతనాలు, రేపులు, హత్యలు చేస్తున్నారు. మరికొంతమంది సోమరిపోతుల్లా తయారవుతున్నారు. అభినయాలు కనబడటం లేదు, అనుకువగా ఉండటం లేదు, సంస్కృతి సాంప్రదాయాలు పట్టించుకోవడం లేదు. ఇలా ఉంటే కొంతకాలానికి తల్లిదండ్రులను గౌరవించే పద్ధతి కూడా లేకుండా పోయినా ఆశ్చర్యపడాల్సిన అవసరం లేదు. భార్యకు వంట వండటం సరిగా రావడం లేదని నేటి యువత బిర్యానీలు, కర్రీ పాయింట్లు వెంట పడుతూ చిన్న వయసులోనే gastric ulcer, gall bladder stones, kidney stones బారిన పడుతున్నారు. మరొక ప్యాషన్ ఏంటంటే పెరుగు మజ్జిగ తింటే వాంతులు చేసుకోవడం. కొన్ని ఆహార పదార్థాలు ఎంత ఆరోగ్యకరమైనా కూడా వాళ్లకు అవసరం లేదు, అస్సలు తినరు. ఇక కాలేజీ పిల్లలైతే సరిగ్గా ఒక పిడికిలి పట్టేంత టిఫిన్, లంచ్ చిన్న బాక్స్ రైస్. చాలా మంది ఫ్రూట్స్ అసలే తినరు. గర్భవతులైన తర్వాత వారి బాధలు వర్ణరహితంగా ఉంటాయి. టోటల్ మెడిసిన్ మీదే డిపెండ్ అవ్వడం. వందలో తొంభై మంది సిజేరియన్ ద్వారా పిల్లల్ని కంటున్నారంటే వారి శారీరక పటిత్వం ఎంత పడిపోయిందో ఒక్కసారి ఆలోచించండి. ఇలా ఉంటే పుట్టే పిల్లలు కూడా ఏదో ఒక జన్యులోపంతో పుడుతున్నారు. మూడో తరగతి పిల్లాడికి సోడా బుడ్డి లాంటి కళ్ళద్దాలు, ఐదవ తరగతి వాడికి అల్సర్, బీపీలు, పదో తరగతి దాటితే ఎన్నో ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. వీటన్నిటికీ కారణం మనం మన పిల్లల్ని సరైన పద్ధతిలో పెంచకపోవడమే. అందుకే తల్లిదండ్రులు మారాలి. రేపటి సమాజానికి మీరు ఏమి నేర్పుతున్నారో ఒక్కసారి ఆలోచించండి. సంస్కృతి సంప్రదాయం అంటే ఏమిటి? కేవలం గుడుకో దర్గాకో చర్చికో వెళ్లి పూజలు ప్రార్థనలు చేసి మన సంస్కృతి సంప్రదాయాన్ని పిల్లలకు అలవాటు చేస్తున్నాం. ఇది మాత్రమే కాదు, సంప్రదాయం అంటే ఇదే అనుకోవడం మీ పొరపాటు. పిల్లలకు బాధ్యత, మర్యాద, గౌరవం, కష్టం, నష్టం, ఓర్పు, సహనం, దాతృత్వం, ప్రేమ, అనురాగం, సహాయం, సహకారం, నాయకత్వం, మానసిక దృఢత్వం, కుటుంబ బంధాలు, అనుబంధాలు, దైవభక్తి, దేశభక్తి. కొంచెం కష్టమైనా సరే ఇవి తప్పక చిన్న వయసులోనే పిల్లలకు అలవాటు చేయాలి. మంది కోసం బతకొద్దు, మన ఆరోగ్యం మన ఆనందం కోసం బ్రతుకుదాం. ఇవన్నీ అలవాటైతే ఆరోగ్యం, మానసిక పరిస్థితి, మానసిక స్పృహ, ఉత్తమ జీవన విధానం వారికి అందించిన వారు అవుతాం. భావితరాల పిల్లల కోసం పిల్లలను మార్చే బాధ్యత మనందరికీ ఉంది. ఈ వీడియో చూసిన వారందరికీ నా విన్నపం, దయచేసి మీ మిత్రులకు, బంధువులకు షేర్ చేయండి. ఈ వీడియో చూసి విన్న అందరూ మారిపోతారని నేను అనుకోవడం లేదు, కనీసం ఒక్కరైనా మారతారనే ఉద్దేశంతోని ఈ వీడియో చేస్తున్నా.